కర్ణుడు మరణించాడని విని కూడా తాను ఇంకా జీవించి ఉన్నానని, ఇక ఈ దుఃఖాలను తట్టుకోలేనని ధృతరాష్ట్రుడు అన్నంతనే సంజయుడు ఇలా అన్నాడు. రాజా, శోభతో, వంశంతో, కీర్తితో, తపస్సుతో, విద్యతో నిన్ను ఈనాటి విద్వాంసులు యయాతితో సరిసమానునిగా తలుస్తారు. వేదశాస్త్ర జ్ఞానములో నీవు మహర్షి తుల్యుడవు. నీ కర్తవ్యాలు అన్నీ నెరవేర్చావు. మనస్సును చిక్కబట్టుకో, దాన్ని విషాదములో పడవేయకు అని అన్నంతనే ధృతరాష్ట్రుడు ఇలా సంజయుణ్ణి అడిగాడు. సాలవృక్షంతో సమానుడైన కర్ణుడు హతుడు అయినాడంటే దైవమే గొప్పదని, పురుష ప్రయత్నం నిష్ప్రయోజనం అని అనుకుంటాను. యుధిష్ఠిరుని సైన్యాన్ని, పాంచాలుర రథ సమూహాలను బాణ వర్షాలతో అన్ని దిక్కుల నుండి తహతహలాడించి మహారథుడైన కర్ణుడు, వజ్రహస్తుడైన ఇంద్రుడు రాక్షసులను సమ్మోహితులను చేసినట్టు పాండవులను సమ్మోహితులను చేసి చివరకు పెద్ద గాలి దెబ్బకు కూలిన వృక్షంలాగా ఏ రీతిగా పడిపోయాడు? సముద్రానికి అంతం కనిపించనట్లు నా శోకానికి అంతాన్ని చూడలేకపోతున్నాను. చింత నాకు ఎక్కువగా పెరుగుతున్నది. మరణించాలని కోరిక కలుగుతున్నది. సంజయ, కర్ణుడి మరణాన్ని, అర్జునుడి విజయాన్ని విన్న తర్వాత నాకు కర్ణవధ నమ్మదగినదని నేను అనుకోలేను. పురుషశ్రేష్ఠుడైన కర్ణుడి మరణ వృత్తాంతం విన్నా కూడా నా హృదయం బ్రద్దలు కాలేదంటే ఇది వజ్రంలాగా బలిష్టమని, ఛేదింపటానికి వీలు కానిదని తెలుస్తున్నది. కర్ణుడు చనిపోయినాడని విని తీవ్రంగా దుఃఖిస్తూ ఉన్న నాకు పూర్వం దేవతలు దీర్ఘ ఆయువును ఇచ్చి ఉంటారు. సంజయ, ఈ నా జీవితం చాలా నిందించదగినది. సంజయ, మిత్రహీనుడనైన నేను ఈనాడు నింద్యమైన ఈ దుర్దశను అనుభవిస్తున్నాను. ఇప్పుడు మందబుద్ధినైన నేను జనులందరి ఎదుట దీనుడనై జీవితాన్ని గడపాలి. ఇంతకుముందు నేను సమస్త జనుల గౌరవాలకు పాత్రుడనై ఉండి ఇప్పుడు శత్రువులు అవమానిస్తుంటే ఎలా జీవించగలను? సంజయ, భీష్మ ద్రోణ కర్ణుల వధ వల్ల ఒక దుఃఖాన్ని మించిన ఇంకొక దుఃఖం కలగటం వల్ల సంకట స్థితిని నేను పొందాను. సంజయ, యుద్ధంలో కర్ణుడు చనిపోవటం వల్ల ఇక మిగిలింది ఏమీ లేదు. నాకు, నా పుత్రులకు అతడే ఒడ్డు చేర్చేవాడు అయ్యేవాడు. ఆ వీరుడు అనేక బాణాలను ప్రయోగిస్తూ యుద్ధంలో చనిపోయాడు కదా. ఆ పురుష శ్రేష్ఠుడు లేని నా బ్రతుకుకు అర్థం ఏముంది? వజ్రాయుధ ఘాతం వల్ల చీలిపోయిన శిఖరంలాగా కర్ణుడు బాణపీడితుడై రథం మీద నుండి పడిపోయి ఉంటాడు. మత్త కరీంద్రం కూల్చిన ఏనుగులాగా రక్తమోడుతూ అతడు భూమిని అలంకరిస్తూ భూమి మీద పడుకొని ఉంటాడు. కౌరవులకు బలము, పాండవులకు భయంకరుడు, ధనుర్ధారులకు ఆదర్శుడు అయిన ఆ కర్ణుణ్ణి అర్జునుడు హతమార్చాడు. ఆ వీరుడు మహాదానుష్కుడు, మిత్రులకు అభయప్రదాత. దేవేంద్రుడు ధ్వంసం చేసిన పర్వతంలాగా ఆ వీరుడు చనిపోయి శయనించాడు. కుంటివాడు త్రోవలో వెళ్ళటం, దరిద్రుని కోరిక తీరటం, దప్పికగొన్నవానికి నీటి బిందువుతో దప్పి తీరటం కష్టమైనట్లు దుర్యోధనుడి ఉద్దేశం నెరవేరటం దూరం అయింది.